అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు ఇరవై మూడవ అధ్యాయం దేవేంద్రుడు ఏ విధంగా గాడిద మొహం తెచ్చుకొని మరలా దాన్ని పోగొట్టుకున్నాడో చదువుకుందాం. సూత మహర్షి చెప్తున్నాడు, ఓ శౌనకాది మహామునులారా, శ్రద్ధగా ఆలకింపుడు. పూర్వకాలం నందు కృతయుగమున తుంగభద్రా నదీ తీరమందు భాస్కరహితుడు అను ఒక బ్రాహ్మణుడు ఆశ్రమమును కట్టుకొని నాలుగు వేదములను ఆరు శాస్త్రములను శిష్యులకు పాఠములను చెప్పుచు నిత్యాగ్నిహోత్రమును వైశ్య దేవాదులను కాలక్రమమున చేయుచు అతిథి అభ్యాగతులను పూజించుచు సుఖముగా ఉండెను. అతనికి మన్మథబాణ అను ఒక భార్య కలదు. ఆమె ఆకారమునందును రూపమునందును అవయవ నిర్మాణము అందును మాధుర్యముకు మాటలందును నేర్పు కలదై సుగుణ సంపత్తి కలదై ఉండెను. ఇట్టుండగా కొంతకాలమునకు ఆమె ఋతుమతి అయి స్నానార్థము తుంగభద్రానదికి వచ్చి స్నానము చేసి తల వెంట్రుకలను విడదీయుచు లేత ఎండను నిలబడి ఆరబెట్టుకొంచు కేవలము మన్మథబాణము వలనే కనిపించుచూ ఉండెను. ఆ సమయమునందు రాక్షసులను సంహరించుటకై దేవేంద్రుడు అష్టదిక్పాలకులతోనూ దేవతా సమూహముతోనూ తుంగభద్రా నదీ తీరమునందు గల భాస్కరహితుడను బ్రాహ్మణుని ఆశ్రమం మీదుగా వెళ్ళుచు నదీ తీరం నందు నిలబడి తల వెంట్రుకలను ఆరబెట్టుకొనుచున్న ముని భార్యను చూసి మోహించి కామశర పీడితుడై ఆమె యందు అనురాగము కలిగి భోగింపవలెను అని కోరిక కలిగెను. కానీ యుద్ధం యొక్క ఆగత్యమును బట్టి దక్షిణ దిక్కుగా ఉన్న రాక్షస మూకల వద్దకు వెళ్ళి ఐదు అహోరాత్రములు రాక్షసులతో యుద్ధము చేసి రాక్షసులను సంహరించి జయమును పొంది దేవతా సమూహముతో స్వర్గమునకు వెళ్ళి ఆ మునిపత్ని యందు గల కోరికను మన్మధుడు ప్రేరేపించగా మనస్సు నిలుపుకొనలేక రాత్రికాలం నందు ఆ ముని ఆశ్రమమునకు వెళ్ళి అదృశ్యముగా ఉండి సమయము కొరకు కాచుకొని చూచుచూ ఉండెను. ఇట్లుండగా భాస్కరయుతుడు మూడవ యామము కాగా ఇతర ఆశ్రమములందు నిద్రించుచున్న తన శిష్యులను లేపుటకు కుటీరమును విడిచి బయటకు వెళ్ళెను. ఆ సమయమును కనిపెట్టి దేవేంద్రుడు మెల్లగా కవాటము తెరిచి మంచముపై పరిండి ఉన్న ముని భార్యను కౌగిలించి పట్టుకునేను. అట్లా పట్టుకున్నవాడు పరపురుషునిగా తెలుసుకొని విదిలించి కేకలు వేయుచు అవలకు వెళుచూ ఉండెను ఆమె. అంతటి దేవేంద్రుడు ముని భార్యను చేతులు పట్టుకుని, నేను దేవేంద్రుడను, మూడు లోకములకు అధిపతిని, నన్ను కరుణించి నా కోరిక తీర్చవలసింది అని అనేక విధములుగా బ్రతిమాలసాగెను. అంతట మునిపత్ని ఏమీ చేయుటకు వేరు గతి కానబడక అంగీకరించి దేవేంద్రుని గౌరవించెను. మునిపత్నియు దేవేంద్రుడును మన్మథ క్రీడలందు ఓలలాడుచూ ఉండిరి. ఈ ప్రకారముగా ఉండగా భాస్కరహితుడు శిష్యులను లేపి తీసుకుని వచ్చి కుటీర సమీపమునందు గల ప్రదేశమునందు కూర్చుండబెట్టి పాద ప్రక్షాళన చేసుకొనుటకు ఉదకము నిమిత్తము గృహములో ప్రవేశించెను. ఇంతలో దేవేంద్రుడు సంభోగాంతరము కాగా వెళ్ళుటకు లేచి బయటకు వచ్చుచూ ఉండెను. మహాముని గృహంలోపల నుండి వచ్చుచున్న దేవేంద్రుని చూసి జారుడని కేక వేసి గట్టిగా పట్టుకొనెను. అట్లా పట్టుకున్న మునిని చూసి దేవేంద్రుడు, నేను ఎవరో ఇతరుడను కాను, దేవేంద్రుడను అని చెప్పెను. ఆ మాటలు ముని విని, నీవు నా ఆశ్రమంలో ఎందుకు ప్రవేశించితివి అని ప్రశ్నించెను.
అది విని దేవేంద్రుడు జవాబు చెప్పక తల వంచి ఊరకుండెను. మహాముని దేవేంద్రుడు జవాబు చెప్పనందున జారుడుగా తెలుసుకుని, ఓ ఇంద్ర, నీవు దుర్మార్గుడవు, మూఢుడవు, స్త్రీల మానములను చెరచువాడవు. నీవు గర్వము కలవాడై నా భార్యను చెరచితివి కాన మూర్ఖ, నీవు గాడిద ముఖము కలవాడై స్వర్గము వెళ్ళుటకు అశక్తుడవై ఇక్కడే భూలోకమునందే తిరిగెదవు అని శపించెను. ఈ శాపవాక్యములను ఇంద్రుడు విని గజగజ వణుకుచు, మహాత్మా, నేను చేసిన అపరాధమును క్షమించవలసింది అని ప్రార్థించెను. మహాముని కరుణించి, కొంతకాలమునకు నీవు మాఘమాస వ్రత స్నానము వలన పరిశుద్ధుడవై స్వర్గ సుఖములను పొందెదవు అని చెప్పెను. ఈ ప్రకారము దేవేంద్రుని శపించి కరుణగలిగి విమోచనము చెప్పి తన భార్యను చూసి, నీవు జారత్వమున అపరిశుభ్రమును పొందితివి, కావున అటవీయందు పాషాణమై పడిందువుగాక అని శపించెను. అంతట భార్య భయము కలదై భర్త పాదములపై పడి, నా యందు తప్పులేదు అని జరిగిన సంగతి అంతయు విన్నవించి, నిర్బంధము వలన నేను వేరు గతి గానక సమ్మతించితిని అని చెప్పెను. అప్పుడు మహాముని తన జ్ఞానదృష్టిని జరిగినదంతయు తెలుసుకొని తన సతికి కాముక వాంఛలేదని గ్రహించి కరుణగలవాడై మకర మాఘమాసమున సూర్య జయంతిన తుంగభద్రానదిలో స్నానార్థము వచ్చిన గౌతముడను ముని యొక్క పాదాలకు నీ పాషాణం తగిలి పవిత్రురాలవై నా సాన్నిధ్యమును పొంది సకల సుఖములు అనుభవించెదవు అని చెప్పి తన శిష్యుల సహితముగా వేరొక ఆశ్రమమునకు పోయి తపము చేసుకొనుచూ ఉండెను. ఇట్లుండగా దేవేంద్రుడు దేహము మాత్రము పూర్వము వలనే ఉండెను, కానీ ముఖము మాత్రము గాడిద ముఖము కలిగి నిడిపాటి చెవులు కలిగి మాటలు గాడిద కూతవలే ఉండెను. అట్లు తన రూపం మార్పు చెందుటకు విచారించి స్వర్గమునకు వెళ్ళుటకు గాని నడుచుటకు సామర్థ్యము లేక శక్తిహీనుడై ఇతరులను చూచుటకు గాని మాట్లాడుటకు గాని సిగ్గుపడి పాదగయా క్షేత్రమునందు కల ఏలా నది ప్రాంత అడవులకు చెడి కొండల యందు నివసించుచు ఆ ప్రాంతమునందే ఆకులు అలములను తిని దేహమును పోషించుకొనుచూ ఉండెను. ఈ విధముగా పన్నెండు సంవత్సరములు గడిచెను. ఈ కథ ఇట్లుండగా చాలా కాలం గడిచిన పిమ్మట ఒకానొక మాఘమాసమందు గౌతముడను మహాముని లోకమునందు గల మహాక్షేత్రములందు మాఘమాస వ్రత దానాదులు చేయుచు తుంగభద్రా నది తీరమందు గల విరూపాక్ష స్వామిని సేవించుటకు బుద్ధి కలిగి తుంగభద్రా నది తీర్థమునకు వచ్చి ఋషివాటికలో ప్రవేశించి మాఘమాస స్నానాదులను చేయుచుండెను. మకరమందు సూర్యుడుండగా వచ్చిన మాఘశుద్ధ సప్తమి యందు సూర్యజయంతి చేయుటకు నిశ్చయించుకుని యథావిధి స్నానదానములను చేసి నిత్యకృత్యములను తీర్చుకుని బ్రహ్మయజ్ఞ పితృతర్పణములు చేసి రెండు యామములు కాగా ఆశ్రమమునకు వచ్చుచుండగా మార్గమధ్యమందు ఆయాసము కలిగి శ్రమ తీర్చుకొనుటకు కూర్చుండుటకు గాను నలుమూలలు చూచుచుండగా ఒకవైపున మనుష్యాకృతి గల పాషాణము పడి ఉండుట చూసి ఆశ్చర్యపడి సమీపమునకు వెళ్ళి తన పాదములు పాషాణము మీద ఉంచి ఆలోచించుండగా ఆ పాషాణము మనుష్యాకృతి దాల్చి స్త్రీ రూపం ధరించి గాఢనిద్ర నుండి లేచిన దాని వలె లేచి నిలుచుండెను. ఆ వింతను చూసి గౌతముడు ఆశ్చర్యపడి చూచుచూ ఉండెను. అంతటా ఆమె, మహాత్మా గౌతమ, నీ యొక్క పాదము తాకుడు చేత నేను పూర్వమునందు చేసిన సకల పాపములను నశించి నేను మానవ జన్మ ఎత్తితిని అని అనేక విధములుగా స్తోత్రములు చేసెను. ఆ స్తోత్రమునకు ఋషి సంతోషించి, నీవు ఎవరవు, ఎవరి భార్యవు, నీ వృత్తాంతము చెప్పవలసింది అని అడిగాను.
ఓ గౌతమ, నా పూర్వ వృత్తాంతమును చెప్పుచున్నాను వినుమని ఆమూలాగ్రముగా చెప్పగా విని ఆ మునిపత్నిని వెంటబెట్టుకుని భాస్కరహితుడను ముని వద్దకు తీసుకొచ్చి చూపించగా మహాముని సంతోషించి తన భార్యను కౌగులించుకుని తగినట్లు మాట్లాడి గౌతముని తన ఆశ్రమం నందు నివసించి మాఘమాస వ్రతమును పూర్తి చేయవలసిందని ప్రార్థించిరి. ఆ గౌతముడు ముని దంపతులు కోరిన ప్రకారము వారి ఆశ్రమం నందే నివసించి మాఘమాస వ్రతమును పూర్తి చేసుకొనెను. ఈ కథకు కారకుడైన గౌతముడు ఈ సభలోనే ఉండెను. వారిని అడిగి తెలుసుకోవలసింది అనగానే గౌతముడు లేచి, ఓ మునులారా, ఈ సూత మహర్షి చెప్పిన కథ ఎంతో యథార్థమే. నేను కండ్లారా చూసి చేతులారా చేసిన ఈ కార్యమును చూసినట్లు చెప్పి ఉన్నాడు. మాఘమాస వ్రత స్నానాదుల మహత్యము ఎంత కలదో తెలుసుకొనుటకు బ్రహ్మకు సహితము శక్యము కాదు అని పలికి కూర్చుండెను. అంతటా మహామునులు ఆశ్చర్యపడి గౌతముని గౌరవించిరి. పిమ్మట సూత మహాముని ఈ విధముగా చెప్పడం మొదలెట్టెను. ఓ శౌనకాది మహామునులారా, ఈ ప్రకారము దేవేంద్రుడు శాపదగ్ధుడై పడి ఉండగా పన్నెండు సంవత్సరములు జరిగెను కదా. తర్వాత ఏమి జరిగిందో ఆలకింపుడు. దేవేంద్రుడు స్వర్గమునందు లేని కారణమున రాక్షసులు చెలరేగి దేవలోకమును ముట్టడించి యుద్ధము చేయసాగిరి. ఇటుల రాక్షసులు దేవలోకమును ముట్టడించి యుద్ధము చేయుచుండుటచే దేవతలు భయపడి దేవేంద్రుని కొరకు వెతకసాగిరి. స్వర్గ పాతాళ లోకములు వెతికి ఎందునో ఇంద్రుడు కనిపించనందున భూలోకమునకు వచ్చి వెదకి దేవేంద్రుడు ఎచ్చటనున్నది తెలుసుకోలేక విసిగి బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మతో మొరపెట్టుకొనిరి. బ్రహ్మ దేవతలను వెంటపెట్టుకుని మహావిష్ణువు వద్దకు వెళ్ళి దేవేంద్రుడు ఎచ్చట ఉన్నది తెలియుటలేదని చెప్పెను. అప్పుడు మహావిష్ణువు, ఓ బ్రహ్మాదులారా, దేవేంద్రుడు మునిశాపమున గాడిద ముఖమును పొంది స్వర్గమునకు వెళ్ళుటకు శక్తి లేక ఏలానది ప్రాంతమునందు కల అడవులలో తిరుగుచు కొండగుహలలో నివసించుచున్నాడు అని చెప్పగానే దేవతలు, ఓ దేవా, దేవేంద్రుడు అట్లు తిరుగుటకు హేతువును చెప్పవలసిందే అని కోరిరి. శ్రీ మహావిష్ణువు చెప్పుచున్నాడు. ఒకానొక కాలమందు దేవేంద్రుడు భాస్కరహితుడు అను ఋషిభార్య అయిన మన్మథబాణి అయిన ఋషిపత్నిని పొందుటచే ఆ మహర్షి గాడిద ముఖమును కలుగునట్లు శపించెను. అందువలన ఇతరులను చూచుటకు సిగ్గుపడి అచ్చట ఉన్నాడు అని చెప్పెను. అంతటి దేవతలు, ఓ మహావిష్ణు, బ్రాహ్మణ శాపము పోవునట్లు నే తిరుగా దేవేంద్రాధిపత్యము కలుగునట్లు శక్తి సామర్థ్యములు కలుగునట్లు అనుగ్రహించి ఆ విధానమును ఆనతిమ్మని కోరిరి. శ్రీ మహావిష్ణువు చెప్పుచున్నాడు. ఓ దేవతలారా, మీరు ఏలానది ప్రాంతమందున్న దేవేంద్రుని పట్టుకుని మాఘశుద్ధ పాడ్యము మొదలు పూర్ణిమ వరకు మొదట ఏలానదిలో స్నానం చేయించి పిమ్మట పీఠాపురం పీఠాపురమందున్న పాదగయా క్షేత్రమందు స్నానం చేయించి కుక్కుటేశ్వరుని పూజించి పిమ్మట కుంతి మాధవస్వామి రూపమున్న నన్ను పూజించుచు ఈ ప్రకారము పదిహేను దినములు మాఘమాస వ్రతము చేసిన ఎడల దేవేంద్రునకు పరసతీ సంగమ దోషమును మునిశాపమును నశించి పూర్వపు రూపము కలిగి దేవేంద్రాధిపత్యము వహించి సుఖించును అని చెప్పి పంపివేశాను.
ఆ మాటలు బ్రహ్మ విని దేవతలను దేవేంద్ర కొరకు పంపించి తాను సత్యలోకమునకు వెళ్ళెను. శ్రీ మహావిష్ణువు చెప్పిన ప్రకారము ఏలానది ప్రాంతమందు గల అడవులు కొండగుహలు వెదికి దేవేంద్రుని పట్టుకొని మాఘమాసము రాగానే ఏలానది యందు దేవేంద్రుని ముంచి తర్వాత పాదగయలో స్నానం చేయించి కుక్కుట రూపమున్న స్వయం వ్యక్తముగా ఉన్న ఈశ్వరుని దేవేంద్రుని పట్టుకుని తాము పూజించి అటు తర్వాత కుంతి మాధవస్వామి రూపమున్న శ్రీ మహావిష్ణువును పూజించుచు సాయంకాలమందు మితాహారం పెట్టుచు యథావిధిగా పదిహేను దినములు మాఘమాస వ్రత స్నానాదులను గాడిద ముఖమున్న దేవేంద్రునిచే చేయించిరి. ఈ ప్రకారముగా చేయించుటచే మాఘమాస వ్రత ప్రభావమున దేవేంద్రునకు పూర్వపు రూపము శక్తి సామర్థ్యములు కలిగెను. అప్పుడు స్వర్గమునందుండి ఐరావతమును శచీదేవి రాగా శచీదేవి సహితముగా ఐరావతమునెక్కి అష్టదిక్పాలకులు దేవతలు పరివేష్టించి రాగా స్వర్గమునకు వెళ్ళి రాక్షసులను సంహరించి త్రిలోకాధిపత్యమును పొంది శచీదేవి సహితముగా సకల సౌఖ్యములను పొందుచూ ఉండెను. ఓ మహామునులారా, వింటిరి కదా మాఘమాస వ్రతమహత్యము. మాఘమాస వ్రత స్నానాదుల వలన బ్రాహ్మణ శాపమును పరస్త్రీ సంగమ దోషమును పోగొట్టుకుని దేవేంద్రుడు సకల సుఖములను పొందెను. మాఘమాస ఫలితము దేవతలకే సకల కోరికను ఇచ్చుచుండగా మానవులకు కలుగుజేయుటలో వింత ఏమున్నది? మాసములలో మాఘమాసము మాఘమాసమునకు ఉన్న ఫలితము ఇంతని చెప్పలేము. ఒకానొక కాలమందు విశ్వామిత్రుడు భూప్రదక్షిణము చేయుచు గౌతమీ తీరమందు గల కళ్యాణ వీరభద్ర క్షేత్రానికి వచ్చి అచ్చట ఒక గంధర్వ స్త్రీతో సంభోగించి ఆ దోషము వలన వానరముఖమును పొంది మాఘ స్నానము వలన తన పూర్వపు రూపమును పొంది సుఖముగా ఉండెను. ఆ కథని మీకు వివరించి చెప్పాను, శ్రద్ధగా వినుడు. అయితే స్కాందపద్మ పురాణాంతమందు మాఘపురాణమున దేవేంద్రుడు మాఘమాస స్నానమున గాడిద ముఖమును పోగొట్టుకున్న కథను చదువుకున్న ఇరవై మూడో అధ్యాయం సమాప్తం. శివ శివ శంకర హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వందే కాలహరం విషధరం వందే మృడం ధూర్జటిం వందే సర్వగతం దయామృతనిధిం వందే నృసింహాపహం వందే విప్రసురార్చితాంఘ్రికమలం వందే భగక్షాపహం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.